ఏయ్ భైరవా, యువరాణిని వీడికిస్తానని మాటిచ్చా. దాన్ని తీసుకొచ్చి వీడి ఒళ్ళో పెట్టి నా కాళ్ళకి సలాం కొట్టిపో, నిన్ను ప్రాణాలతో వదిలేస్తా.
నేను నీకు మాటిస్తున్నా షేర్ ఖాన్, ఆ రాజద్రోహిని నాకు అప్పగించు. నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా.
శభాష్! నాకు ప్రాణభిక్ష పెడతావా? ఖుదాహుమాయ్! నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజం ఉంటే నా మనుషుల్ని 100 మందిని పంపిస్తా. దాని ఒంటి మీద చేయపడకుండా ఆపు. ఈ రాజ్యాన్ని ఆ రాణిని నీకే అప్పచెబుతా.
వెన్ను చూపుని వీరులు ఎన్నుకుని మరి పంపించు.
వాళ్ళని చూస్తేనే నువ్వు సగం చస్తావురా.
ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
100లో ఒక్కడు మిగిలినా నువ్వు ఓడినట్టేరా.
ఒక్కొక్కరిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
లాహోత్! ఈ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు.